హలో ఫ్రెండ్స్, ఈ చెట్టు లేకపోతే మూడు వందల సినిమాలు లేవు అన్న. ఎందుకంటే ఇప్పుడు ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. మనకి డైరెక్టర్స్ గుర్తున్నారా మీకు? బాపు గారు, జంధ్యాల గారు, vamsi గారు, k vishwanath గారు, raghavender rao గారు. ఈ డైరెక్టర్స్ వాళ్ళ సినిమాల్లో పక్కా ఈ చెట్టు ఉండేటట్టు చూసుకునేవారు అనమాట. ఆ టైంలో వాళ్ళ నమ్మకం ఏంటంటే, ఒకవేళ ఈ చెట్టు కనుక వాళ్ళ సినిమాల్లో ఉంటే ఆ సినిమా అనేది పక్కా సూపర్ హిట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళ నమ్మకం అనమాట. ఈ చెట్టు ఎక్కడుందో మీకు తెలియాలి కదా, ఇప్పుడు చెప్పాలి కదా నేను. సో ఈ చెట్టు ఎక్కడుంది అంటే మీకు ఈస్ట్ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవి గ్రామం ఇక్కడ ఉంది. మీరు ఇప్పుడైతే లేదు, ఎందుకంటే ఎందుకు లేదో కూడా చెప్తాను నేను, చూడండి ఎండ్ వరకు చూడండి. మూవీస్ లైక్ త్రిశూలం, కృష్ణంరాజు గారి సినిమాలో కొన్ని సీన్స్లో ఈ చెట్టు ప్లేస్ వాడుకున్నారు. నెక్స్ట్ మన మీనా గారి సినిమా సీతారామయ్య గారి మనవరాలు, ఈ సినిమాలో కూడా మన మీనా గారికి టీచ్ చేస్తున్నప్పుడు ఈ చెట్టు సీన్ దగ్గరే టీచ్ చేశారనమాట. నెక్స్ట్ మన పద్మవ్యూహం, పద్మవ్యూహం మన మోహన్ బాబు గారిది అనమాట సినిమా. మోహన్ బాబు గారి సినిమాలో కూడా ఈ చెట్టును వాడుకున్నారు. నెక్స్ట్ శంకరాభరణం, శంకరాభరణం సినిమాలో కూడా ఈ చెట్టు సీన్ అయితే ఉంది. నెక్స్ట్ మూగ మనసులు, మూగ మనసులు ఎవరిదంటే మన ఏఎన్ఆర్ గారిది. ఏఎన్ఆర్ గారి సినిమాలో కూడా ఈ చెట్టును వాడారు. ఇలాంటిది ఈ చెట్టు దగ్గర తీసిన ఫస్ట్ సినిమా ఏంటో మీకు తెలియాలి కదా. సో ఈ చెట్టు దగ్గర తీసిన ఫస్ట్ సినిమా వచ్చేసి పాడి పంటలు. పాడి పంటలు మన శోభన్ బాబు గారి సినిమా ఇది, పాడి పంటలు. ఈ సినిమాలోనే ఫస్ట్ ఈ చెట్టును చూపించారనమాట. అండ్ తర్వాత ఈ చెట్టు పోయింది అని చెప్పాను కదా, ఏమైందో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఆ చెట్టు మొన్న ఈ వర్ష తాకిడికి గోదావరి దగ్గర ఈ గట్టు మీద ఉంది కదా, అందువల్ల ఏమైందంటే ఈ వర్ష తాకిడికి ఆ చెట్టు అనేది పడిపోయింది అనమాట. మొన్న ఆగస్టు ఫిఫ్త్ రోజు పడిపోయింది చెట్టు అనేది. అసలు మన ఏమంటారు, అక్కడ మనకి మొత్తం ఆ చెట్టు దగ్గర అంతా ఇసుక ఇసుక ఉంటది కదా, ఏమో ఏం చేయాలి వీళ్ళు, కనీసం అక్కడ సిమెంట్ దిబ్బలా కడితే ఆ చెట్టు అనేది నిలబడుతుంది. ఆ పంచాయతీ వీళ్ళంతా ఏమన్నా అక్కడ కడితే ఉంటది, నిలబడుతుంది. కానీ ఏమైందంటే అక్కడ ఆ మెస నెసెసిటీస్ అయ్యే ఏమి తీసుకోకపోవడం అంటే ఆ చెట్టు అనేది పడిపోయింది అనమాట. ఇప్పుడు ఆ చెట్టు మళ్ళీ ఇప్పుడు రావాలన్నా రాదు, కింద. సో మూడు వందల సినిమాలు ఆ చెట్టు దగ్గర తీశారనమాట. అలాంటిది ఇప్పుడు ఆ చెట్టు లేదంటే చాలా బాధాకరమైన విషయం. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు thank you very much. Please like, share and subscribe. Thank you.